ఏంటి, జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాల్సిన ఆలయాలలో ఈ ఆలయం కూడా ఒకటే. ఈ ఆలయం అసలు ఎక్కడుందో తెలుసుకుందాం రండి. ఈ ఆలయంలో ఎప్పుడు ఉత్సవాలు ఘనంగా జరుగుతాయో ఈ ఆలయ ప్రధాన అర్చకుల్ని అడిగి తెలుసుకుందాం రండి.
మీరు చూస్తున్న క్షేత్రము త్రిపురాంతక మహాక్షేత్రము. ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలము త్రిపురాంతకం గ్రామంలో వెలసి ఉన్న శ్రీమద్ బాలాత్రిపురమ్మవారి దేవస్థానము. ఇక్కడ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూప బాలాత్రిపురమ్మవారి కొలువై ఉన్నారు. ఇక్కడ త్రిపురాసుర సంహారం చేసి అమ్మవారు చితగిగుండములో నిరాకారముగా స్వయముగా వెలిసిన్నది. మనకు ఆదిశంకరాచార్యుల వారు దక్షిణ కాశీ చేసినప్పుడు ఈ త్రిపురాంతకాన్ని సందర్శించి ఈ లలితా సహస్రం మొత్తం కూడా ఇక్కడ రావడం జరుగుతున్నది. మనకు అమ్మవారు నిరాకారం కాబట్టి మనకు ఆకారం కోసము భక్తుల దర్శనార్థము మూర్తిని ప్రతిష్టాపన చేయడం జరిగినది. అలాగే త్రిపురాంతక మహాక్షేత్రంలో ఆదిశంకరాచార్యుల వారు మొట్టమొదటిగా శ్రీచక్ర స్థాపన చేసి ఉన్నారు. తర్వాత పద్దెనిమిది పీఠాల్లో స్థాపన చేశారు. అలాగే మనకి లలితా సహస్రము ప్రతినామానికి అర్థం కూడా ఈ త్రిపురాంతక క్షేత్రంలో దర్శనమిస్తుంది. అలాగే ఇక్కడ ధ్వజస్తంభం కానీ వాహనము కానీ లేకపోవటము విశేషము. ఇక్కడ చిన్మస్తాదేవి అధిష్టాన దేవతగా కొలువై ఉంటుంది. మన బాలాతిమ్మవారినే కదంబవనవాసిని అంటారు. అంటే ఈ కదంబ వృక్షాలు ఇక్కడ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. దే తన సేవి శరణార్థుల్లో అమ్మవారికి విశేషంగా ఈ యొక్క పూలతోటి అర్చన చేయడం జరుగుతుంది. అలాగే ఈ దేవి శరణార్థులు ఇరవై రెండు తొమ్మిది రెండు ఇరవై ఐదు నుండి రెండు పది ఇరవై ఐదు వరకు పదకొండు రోజుల పాటు అత్యంత ఉపయోగం జరుగుతున్నాయి. ప్రాతకాలం నుండి గోపూజతో ప్రారంభమై అలాగే ఉత్సవమూర్తికి ఉభయదారులచే పంచామస్థాన అభిషేకము, తదనంతరము అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమము, మధ్యాహ్నము పదకొండు గంటల పదకొండు ముప్పై నిమిషాలకు మహాగ్రాసంతో మహానిధుల కార్యక్రమం జరుగుతుంది. అలాగే ప్రతినిత్యం కూడా రెండు సంవత్సరాల నుండి పది సంవత్సరాల లోపు బాలపూజ చేయడం ఇక్కడ ఆనవాయితీ జరుగుతుంది. అలాగే మనకు సప్తమి, అష్టమి నవరోజుల్లో పో చండీ హోమం నిర్వహిస్తున్నాము. దశమి అనగా రెండు పది ఇరవై ఐదు గురువారము పదకొండు గంటల ముప్పై నిమిషాలకు అమ్మవారికి పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. తదనంతరము అమ్మవారి కూష్మాండ బలి, మహాకుంభము పోసి అమ్మవారి శాంతింపజేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ప్రకారం స్వీకరించి అమ్మవారి పాత్రగాని కోరుతున్నాము.
అలాగే ఇక్కడ దసరా నవరాత్రి వేడుకలు అయితే ఎంతో ఘనంగా జరుగుతాయి. ఇక్కడ అత్యధికంగా భక్తులు దసరా నవరాత్రి వేడుకలలో ఇక్కడ సంగీత వాయిద్యాలతో కోలాటాలతో ఎంతో ఘనంగా ఉత్సవాలు అయితే జరుగుతాయి. త్రిపురాంతకేశ్వర స్వామి ఆలయం దగ్గర కూడా ఇలాగే దసరా నవరాత్రుల్లో ఉత్సవాలు అయితే జరుగుతాయి. ఓం నమః శివాయ.